ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ జీవితాన్ని ఒక మేలిమి బంగారంలా అందించబోతున్నాను. ఆనందంగా స్వీకరించు తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నీ జీవితాన్ని మేలిమి బంగారంలా మార్చి మళ్ళీ నీకు అందించబోతున్నానమ్మా. తప్పకుండా నువ్వు ఇది అందుకునే తీరాలి. ఎలాంటి పరిస్థితుల్లోనూ అజాగ్రత్తగా ఉండి జార విడుచుకోవద్దు తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పేటువంటి ఈ సందేశం వినేటప్పుడు కొంచెం మనసు పెట్టి వినండి ఫ్రెండ్స్. అదేవిధంగా బాబాగారు చెప్పిన తర్వాత ఈ సందేశం అంతా మీరు విన్న తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి అవకాశం మీకు అందుబాటుకు వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లోనూ బాబాగారు చెప్పినట్టు ఆ అవకాశాన్ని అయితే చేజార్చుకోవద్దు. ఎందుకంటే అవకాశం ఒక్కసారి చేజారిపోతే మళ్ళీ ఆ అవకాశం మనకు రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. అందుకే బాబాగారు ఎలాంటి అవకాశాన్ని తన బిడ్డలకు అందించినా సరే మనం అప్పుడే అందిపుచ్చుకోవాలి. బాబాగారు చెప్పినట్టు ఖచ్చితంగా తన బిడ్డలకైతే ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తారు. దానికి సంబంధించినటువంటి మార్గాలను కానీ అవకాశాలను కానీ బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెబుతూనే ఉంటారు, చూపిస్తూనే ఉంటారు. మనం జాగ్రత్తగా వాటిని పరిశీలించి ఆ మార్గంలో వెళ్ళాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఏ విధంగా అయితే బాబాగారిని మన జీవితం ఉండాలని అడుగుతూ ఉన్నామో అంతకంటే అద్భుతమైన జీవితం మనం పొందగలం. అందులో ఎలాంటి సందేహం లేదంటే బాబాగారు ఇచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకుంటారో వారు తప్పకుండా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ప్రతి ఒక్క బిడ్డ, ఏ ఒక్క బిడ్డ దీనికి పరిమితం కాదండి. ప్రతి ఒక్కరికి కూడా తన బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాబాగారి అవకాశాలు ఇస్తూనే ఉంటారు. ప్రతిరోజు కూడా తన బిడ్డలకు జాగ్రత్తలు చెబుతూనే ఉంటారు. వచ్చే ప్రమాదాల గురించి, రాబోయేటువంటి సమస్యల గురించి, వాటిని ఎలా ముందుకు దాటుకుని వెళ్ళాలో కూడా బాబాగారు ఆ పరిష్కారాలు కూడా తన బిడ్డలకు చెబుతూనే ఉంటారు. సమస్యలను ఎలా తప్పించుకుని వెళ్ళాలి, ఒకవేళ సమస్యలలో పడిపోతే దాని నుండి ముందుకు ఎలా వెళ్ళాలని ఇలా ప్రతి ఒక్క విషయం చిన్న పిల్లలకు చెప్పినట్టు తన బిడ్డలకు చెబుతూ ఉంటారు.
ఎవరైతే బాబాగారి మాటలు విని కొంచెం జాగ్రత్తగా ముందు చూపుతూ ఉంటారో వారు ఈ సమస్యలన్నీ కూడా వీటిని దాటుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు తప్పించుకొని. మరి కొంతమంది మాత్రం వారి పరిస్థితుల దృష్ట్యానో లేదంటే వారి చుట్టూ ఉన్నటువంటి పరిసరాల దృష్ట్యానో బాబాగారి మాటలను ఆ సమయంలో గుర్తించలేరు. అందుకే సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎదుర్కోవలసి వచ్చినా చాలా దృఢంగా ఎదుర్కోవాలండి, చాలా బలంగా తయారవుతారు అలాంటి బిడ్డలు. అందుకే బాబాగారు వారి యొక్క మానసిక స్థైర్యాన్ని కూడా ఎంతో ఎక్కువ ఇస్తారు, ఎంతో ఎక్కువ ప్రసాదిస్తారు, ఎంతో ధైర్యాన్ని ప్రసాదిస్తారు. దానికి తోడు బాబాగారి వారి వెంట ఉండి ఆ సమస్య నుంచి బయటకు తీసుకువస్తారు. ప్రతిరోజు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలని చెప్పి కూడా ఏదో ఒక మార్గాన్ని తన బిడ్డలకు చూపిస్తూనే ఉంటారు. అంటే దీనిని బట్టి మనకు అర్థమవ్వాల్సింది ఏంటంటే బాబాగారి మాట విని ఎవరైతే ముందు చూపుతో ఆ కష్టాలను తప్పించుకుని ముందుకు వెళ్ళిపోతారో వాళ్ళు ఎదుగుతారు. అదేవిధంగా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఆ సమస్యలు ఇరుక్కుపోయిన బిడ్డలు కూడా బాబాగారు చూపించినటువంటి పరిష్కార మార్గంలో నడవగలిగితే తప్పకుండా వాళ్ళు కూడా వారు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు. అంటే ప్రతి ఒక్క బిడ్డకి కూడా బాబాగారు అవకాశాన్ని ప్రసాదిస్తారు. వాళ్ళని ఒక గొప్ప స్థానంలో నిలబెట్టే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. ఏ ఒక్కరూ కూడా దీంట్లో మినహాయింపు కాదండి. ప్రతి ఒక్కరికి మాట విన్నా సరే వినకపోయినా సరే వారికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇచ్చి వారిని మంచిగా మార్చుకొని ఒక మంచి లక్ష్యాన్ని వారు నిర్దేశించుకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా బాబాగారు ప్రతి ఒక్క ప్రతి ఒక్క బిడ్డ వెనక ఉంటారండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క బిడ్డ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మీకు ఒంటరి అనిపిస్తే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా ఒంటరి కాదు. ఆ తండ్రి ఎల్లవేళలా తన బిడ్డలకు తోడుగా ఉంటారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త ఈ లోకాన్నే పరిపాలించేటువంటి బాబా గారు మనకు తోడు ఉండగా మనం ఒంటరి ఎలా అవుతాం చెప్పండి? అలాంటి ఆలోచన మీ మనసులోకి రానివ్వద్దు. ఈరోజు మీకు ఏదైనా పొరపాటున ఏదైనా ఇబ్బంది కలిగింది అంటే అది ఏదో ఒక విధంగా మనం చేసిన పాపకర్మల వల్ల కావచ్చు, లేదంటే మన నిర్లక్ష్యం వల్ల కావచ్చు. ఏదైనా ఇబ్బంది కలిగింది అంటే మీరు బాధపడొద్దు. ఎందుకంటే అట్లా రాసి పెట్టింది అక్కడ అలా జరగాలని. అయితే దాని నుంచి బయటపడే మార్గం కూడా బాబా గారే చూపిస్తారు. మిమ్మల్ని స్వయంగా ఆ తండ్రి తన చేతులతో తీసుకుని వెళ్ళి మీకు ఒక మంచి దారిని చూపిస్తారండి. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఈరోజు బాబా గారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి జీవితాన్ని ఇవ్వబోతున్నారంటే ఒక మేలిమి బంగారం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నానని బాబా గారు ఈరోజు మనకు చెప్పారు కదా. అంటే మనం చేసినటువంటి ఏమైనా చిన్న చిన్న తప్పుల కారణంగా మనం ఏమైనా కష్టాలు అనుభవిస్తూ ఉంటే వాటన్నింటినీ కూడా తీసేసి మీ తప్పులన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి ఒక మేలిమి బంగారం లాంటి దగదగ మెరిసేటువంటి ఒక మేలిమి బంగారం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు మళ్ళీ ప్రసాదిస్తానని చెబుతూ ఉన్నారు. ఈ ఇక్కడి నుంచి కూడా అలాంటి జీవితాన్ని ఎవరైతే ఏ బిడ్డలైతే పొందారో ఆ సమయం నుంచి కూడా మరి ఏ తప్పు చేయకుండా బాబాగారి మాటలను శ్రద్ధగా పాటిస్తూ మీకు ప్రసాదించినటువంటి ఆ బంగారం, ఆ విలువైన బంగారం లాంటి జీవితాన్ని అలానే కొనసాగించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్తున్నారో తెలుసా? బిడ్డ, ఈరోజు నేను నీ కోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచమంతా నేనున్నాను. నీ జీవితంలో నీతో పాటే నేను కూడా నడుస్తూ ఉన్నాను.
ఇక నీ జీవితం నువ్వనుకున్నట్లు మారబోతోంది తల్లి. నీ భారాన్నంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. ఇక నీకెందుకు తల్లి భయం? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకందించాలని నేను అనుకుంటూ ఉన్నానమ్మా. కాబట్టి ఇక నువ్వు ఆనందంగా ఉండు. ఈ సాయి తండ్రిని తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పుని ప్రసాదిస్తాను బిడ్డ. ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం వద్దు తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారమ్మా. అలాంటి ఎంతోమంది నా దగ్గరకు వచ్చారు. కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోకు బిడ్డ. ఎలాంటి కష్టాన్నైనా సరే ఎదిరించి పోరాడాలి. అందుకు తగిన సామర్థ్యం నేను నీకు ప్రసాదించానమ్మా. ఆ ధైర్యాన్ని కూడా నేను నీకు ప్రసాదించాను. అది ఎప్పుడూ నువ్వు గుర్తుపెట్టుకో. దేనిని చూసి భయపడకు. మరొక విషయం తల్లి, ఎల్లవేళలా ప్రతి సందర్భంలో నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటానని గుర్తుపెట్టుకో. ఏ రోజు కూడా సాయి తన బిడ్డలను వదలడు తల్లి. తన బిడ్డల చేతులు పట్టుకునే నడుస్తూ ఉంటాడు. అర్థమవుతుందా? నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు కదా. వాటన్నింటినీ తలుచుకుని దిగులు పడకు, భయపడకమ్మా. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉండి మేలిమి బంగారం లాంటి జీవితాన్ని నేను నీకు అందిస్తాను. అతి త్వరలోనే అందిస్తానమ్మా. నిజమే తల్లి, నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను కదా బిడ్డా. నీ జీవితం నీది మాత్రమే కాదు, మన ఇద్దరిది. నీ చెయ్యి అస్సలు నేను వదలను. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలనమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. చూడమ్మా, ఈ ప్రపంచంలో ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. నేను అలా జరగనివ్వను. ప్రతి ఒక్క దానిని నీకు అనుకూలంగానే మారుస్తాను బిడ్డ. అంతా మారుతుంది తల్లి. అన్నీ నువ్వనుకున్నట్లుగానే జరుగుతాయి. అది అలానే జరుగుతుందని, నీ బాబా అలానే జరిపిస్తారని నువ్వు విశ్వసించు. ఆ నమ్మకాన్ని కోల్పోకు.
నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీర్చేలా చేస్తాయి. నువ్వు మేలిమి బంగారం లాంటి జీవితాన్ని పొందాలని అనుకుంటూ ఉన్నావు కదా, సరే, నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది తల్లి. అన్నీ నేను సరిచేస్తానమ్మా, నువ్వు దిగులు చెందవద్దు. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి భయపడకు. కాలం, సందర్భం అవన్నీ కాలానుగుణంగా మారుతూనే ఉంటాయి. నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. అన్నీ నాకు అప్పగించావు కదా, ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. నీకు నేను ఏ పని అయితే చేయమని చెప్పానో ఆ పని చేసుకుంటూ వెళ్ళు. మిగతావేవీ కూడా నీ మనసులోకి రానివ్వద్దు. ప్రశాంతంగా నీ కుటుంబంతో గడుపు. అన్నీ నేను చూసుకుంటానమ్మా. ఏం జరిగినా సరే మౌనంగా ఉండు. కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం చెబుతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. నీకైనది నీ దగ్గరకు నేను చేరుస్తాను. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, నీ వెంటే ఉంటాను. నువ్వు ఏదైతే ఈ తండ్రిని అడిగావో అది అలానే ప్రసాదిస్తాను. రెట్టింపు సంతోషంతో నీ జీవితాన్ని నువ్వే గుర్తుపట్టలేనంతగా నేను మారుస్తాను తల్లి. ఎంతో సంతోషంగా ఉంటావు. ఈ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా అడుగు ముందుకు వేయి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక అభయాన్ని ఇచ్చారండి. నేనున్నాను తల్లి నీ వెంట. ఈ ప్రపంచాన్నే పరిపాలించే ఈ బాబా నీ తోడు ఉండగా నువ్వెందుకు భయపడుతున్నావు? ప్రశాంతంగా ఉండు. నీ జీవితాన్ని ఈ తండ్రికి అప్పగించావు కదా, ఎంత అద్భుతంగా మార్చి నీకు తిరిగిస్తానో చూడని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. మరి ఇది అభయమే కదండి. మరి బాబాగారు ఇచ్చినటువంటి అభయం పొర్లుపోతుందా? ఎలా అయితే బాబాగారు చెప్పారో, ఏ విధంగా తన బిడ్డల జీవితాన్ని మారుస్తానని చెప్పారో అంతకంటే అద్భుతమైన జీవితాన్నే బాబాగారు ప్రసాదిస్తారండి. ప్రశాంతంగా ఉండండి. మీ సమస్యలన్నీ బాబాగారికి చెప్పారు, మీ కోరికలన్నీ బాబాగారికి చెప్పారు, మీ కష్టాలన్నీ బాబాగారికి అప్పగించారు. అన్నీ ఆయన చూసుకుంటారు. నమ్మకంతో ఉండండి. నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు ఏదైతే గట్టిగా నమ్ముతారో అదే జరుగుతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.